హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీ షో ఛానల్లో శ్రీ సోమశేఖర కట్ పీసెస్ నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఇక ఈ రోజు వీడియోలో మొత్తం వచ్చేసరికి ఆఫర్స్ ఉన్న శారీస్ అయితే కొత్త కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందండి. ఓన్లీ 10 to 2 PM వరకు మాత్రమే ఉంటుంది. రిమైనింగ్ అయితే నార్మల్గానే ఉంటుంది షాపు. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ వన్ టౌన్ లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మన షాపు. గుడివాడ వారి వీధిలో మీకు ఎంట్రన్స్ లో చిన్న రామ మందిరం ఉంటుందండి, చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. అది దాటిన తర్వాత ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి. ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నామండి.
ఫస్ట్ శారీస్ ఏంటండి ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్?
ఇది సీకెన్సీ డోలా అండి.
ఓకే.
శారీ మొత్తం ఓపెన్ చేస్తున్నాను, అంతా కూడా సీకెన్సీ వర్క్ వస్తుందండి ఇదంతా కూడా.
ఓకే.
మీరు జాగ్రత్తగా మొత్తం చూడండి, ఇవన్నీ కూడా టోటల్ సీకెన్సీ వర్క్, మొత్తం మెత్తగా డోలా ఐటమ్స్ అండి, చాలా చక్కగా ఉంటుంది. అయితే మిస్ప్రింట్ కింద వస్తుంది కానీ మీకు శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా లైట్ మిస్ప్రింట్ అంటారు కానీ చాలా తక్కువ వస్తుంది. ఇదిగోండి,
మిస్ప్రింట్ కింద వచ్చాయి, అంతే.
మిస్ప్రింట్ గ్రేడేషన్ కింద వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్, దీనికి అయితే చిన్న ఫాల్ట్ కూడా లేదు. కానీ అలాగని చెప్పలేమండి, డైరెక్ట్ గా మీకు ఏదైనా చిన్న చిన్న మిస్ప్రింట్ ఏదైనా ఉంటే ఉండొచ్చు, చిన్న చిన్నవి ఉంటే వాటి అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే, భయంకరంగా అయితే రాదు.
ఓకే.
మీకు ఇవన్నీ కూడా మిస్గ్రేడ్ లో రావటం వల్ల మనకి చాలా స్పెషల్ ఆఫర్ రేట్లు అయితే వస్తాయండి. ఇది యాక్చువల్ గా రేట్ వచ్చేసేపటికి అన్ని కూడా 1100 రూపాయలు అమ్మే ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా 1000 రూపాయలు 1100 రూపాయలు అమ్మే ఐటమ్స్. ఈ మిస్ గ్రేడ్ వల్ల మనకి చాలా స్పెషల్ ఆఫర్ రేటు, అంటే చాలా తక్కువ రేట్లో వస్తుంది మనకి.
ఎంత పడుతుందండి శారీ ప్రైస్?
ఇవన్నీ కేవలం 400 రూపాయలు మాత్రమే, కేవలం 400 రూపాయలు మాత్రమే, 400 రూపీస్ మాత్రమే.
400.
కింద మొత్తం కూడా జరీ వీవింగ్ బార్డర్స్ అండి, జరీ వీవింగ్ బార్డర్స్ చక్కగా ఇవన్నీ కూడా ఇట్లాగా మీకు మొత్తం కూడా A to Z వస్తుంది.
ఓకే.
ఇది మీకు చాలా లిమిటెడ్ స్టాక్స్ ఉన్నాయండి. అంటే మాది మెయిన్ హోల్సేల్ షాప్ కాబట్టి మెయిన్ బండిల్ టు బండిల్స్ తీసుకెళ్లే వాళ్ళు చాలా మంది వస్తూ ఉంటారు. ఒకళ్ళు ఒకేసారి వచ్చేటప్పటికి ఒక ఐటమ్స్ ఒక అరగంటలో క్లియర్ అయిపోతూ ఉంటాయి. అలా అని మేము ఏంటంటే మొత్తం హోల్సేల్ కాబట్టి మా దగ్గర మెయిన్గా వస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళంతా త్వరగా వచ్చి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నామండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్సే ఉంటాయి మా దగ్గర అంతా కూడా.
6.30 కటింగ్ వస్తుంది. సైజు కూడా చక్కగా 6.30 కటింగ్ వస్తుంది. బ్రాండెడ్ కంపెనీ మాత్రమే మేము పెడతాము. మంచి మంచి క్వాలిటీలు ఉంటాయండి.
ఓన్లీ మిస్ప్రింట్ కింద వచ్చిందండి. ఇక డ్యామేజెస్, చినుగు, బెజ్జం అట్లా ఏమి ఉండవు కదా.
ఏం ఉండదండి. ఇదిగోండి ఇలాగ 10 చీరలు 10 చీరల బండిల్స్ వస్తాయి. ఇది bundle to bundle semi wholesale వాళ్ళకి చక్కగా మేము బండిల్ టు బండిల్ ఇస్తాము. వాళ్ళ రేట్ స్పెషల్ ఉంటుందండి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి కొద్దిగా స్పెషల్ ఉంటుంది. ఏరుకొని తీసుకుంటే మీరు ఎన్ని తీసుకున్నా సరే అదే రేటు మీకు కేవలం 400 రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా మీకు bundle to bundle special rate ఇస్తామండి.
ఓకే, చక్కగా ఇంటి దగ్గర ఎవరైనా స్మాల్ బిజినెస్ మెయింటైన్ చేసే వాళ్ళైనా శారీ బిజినెస్ రావచ్చు అండి.
చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి ఇవన్నీ కూడా. వీళ్ళంత త్వరగా రావాలి. ఇదిగోండి ఇవన్నీ శారీస్ ఇవన్నీ కూడా ఇలాగా సింగిల్ సింగిల్ కలర్ చార్ట్ కూడా వచ్చేస్తుంది. ఇవన్నీ చాలా వీలుగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటాయండి.
ఓకే, ఏదైనా 400.
ఏ అయినా సరే 400 రూపీస్ మాత్రమే.
ఓకే, ఇది ఇంకొక బండిల్ అనమాట. ఏదైనా కేవలం 400 రూపాయలండి. ఓకే,
ప్యూర్ షిఫాన్ అండి. ఇదంతా షిఫాన్ జార్జెట్ వస్తుంది. ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉంటుందండి. చాలా లిమిటెడ్ స్టాక్స్ అమ్మ. మంచి బ్రాండెడ్ కంపెనీ ఇది, చాలా మంచి బ్రాండెడ్ కంపెనీ. శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా మిస్గ్రేడేషన్ లోనే వస్తుంది. ఇది వచ్చేసప్పటికి blouse.
Okay, blouse.
Sari మొత్తం కూడా చూడండి టోటల్ ఇలాగా ఇదిగోండి. టోటల్ ఎంత చక్కగా ఉంటాయంటే అంత చక్కగా ఉంటుంది. చాలా బాగుంటాయి అమ్మ శారీస్ ఇవన్నీ కూడా. చిన్న ఫాల్ట్ కూడా కనపడలేదండి. అంటే ఏంటంటే కంపెనీ సరుకు ఎప్పుడు కూడా గ్రేడేషన్ అనేది చాలా చక్కగా ఉంటుంది. చిన్న చుక్కున్నా సరే వాళ్ళు తీసేస్తారండి, తీసేస్తారు. అవి అంతా చాలా రేటు వీలుగా ఇస్తారండి, ఒక సంబంధం ఉండదు. ఇవన్నీ వచ్చేసేపటికి 650 రూపాయలు అమ్మే మిస్ప్రింట్ శారీస్ ఇవన్నీ 650 రూపాయలు అమ్మే క్వాలిటీ. ఇంత మెత్తని చీరలు బాక్స్ ఐటమ్ వస్తాయి. ఇది మనకి బాక్స్ లేకుండా వస్తుంది. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 330 రూపాయలు మాత్రమే.
330.
330 మాత్రమే. చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అంతా కూడా వస్తుంది. ముందు క్వాలిటీ పరంగా అసలు చూడకండి పర్లేదండి, చాలా సూపర్గా ఉంటాయి క్వాలిటీస్ అన్ని కూడా. ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉంటుంది.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి, కొరియర్ చేస్తారు కండి.
కొరియర్ చేస్తామండి, ఇబ్బంది ఏం లేదు, కొరియర్ చేస్తూ ఉంటాము. మీకు ఆర్టీసీకి ఏమన్నా వేసేస్తాము, లేదంటే మీకు డిటిడిసి కొరియర్ సర్వీస్ ఉంటుంది మాది, అది దాంట్లో అయినా చేస్తాము. అయితే వీళ్ళంత త్వరగా పెట్టాలి, ఎందుకంటే సరుకు అయితే చాలా లిమిటెడ్గా ఉంటుంది. ఎందుకంటే మా దగ్గర దాదాపు ఒక 200 చీర దాకా ఉంటుంది. కానీ ఎన్ని చీరలు ఉన్నా సరే మాది హోల్సేల్ కాబట్టి త్వర త్వరగా అయిపోతూ ఉంటాయి. ఒకళ్ళు బండిస్ బండిస్ తీసుకుని వెళ్ళిపోతారు కాబట్టి వీళ్ళంత త్వరగా రావాలండి. ఇదిగోండి ఇట్లా బండిస్ వస్తాయండి, 10 10 బండిస్. ఈ 10 10 బండిస్ తీసుకునే వాళ్ళకి వేరియేషన్ రేటు కూడా వేరియేషన్ ఇస్తాం.
ఓకే, బండిల్లో 10 పీసులు వస్తాయి.
10 పీసెస్ వస్తాయండి. ఇలా బండిస్ తీసుకునే వాళ్ళకి రేట్లు కూడా వేరియేషన్ ఇస్తాము. చాలా సూపర్గా ఉంటుంది.
మెయిన్ హోల్సేల్ అండి మాది, మెయిన్ హోల్సేల్ కాబట్టి
సూపర్ అండి. కేవలం 330 రూపాయలండి.
330 రూపాయలు. మెత్తగా ఉండే క్వాలిటీ అండి. చాలా 550 రూపాయలు అండి బాక్స్ ఐటమ్, బ్రాండెడ్ కంపెనీ. 6.30 కటింగ్ వస్తుందండి సైజు కూడా. ఇలాగా చక్కగా మీకు బండిల్స్ బండిల్స్ అన్ని కూడా చక్కగా వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఏదైనా సరే మీకు 330 రూపాయలు, బండిల్ టు బండిల్ వేరే రేట్ ఇస్తామండి.
ఓకే
ప్యూర్ ఒరిజినల్ డోలా పట్టు అండి.
ఓకే.
అయితే కలర్స్ అయితే ఓన్లీ ఆరెంజ్ కలర్స్ ఎక్కువగా ఉండటం వల్ల కంపెనీ వాడు ఇచ్చేసాడండి. మంచి ఛాన్స్ రేట్ అండి. చాలా సూపర్గా ప్యూర్. మీకు డోలా పట్టు అంటే జనరల్గా అందరికీ తెలిసే ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి blouse part, blouse part.
Blouse
ఇదిగోండి పళ్ళు వచ్చేసప్పటికి రిచ్ పళ్ళు. శారీ మొత్తం టోటల్ ఇలాగ వస్తుందండి. ప్యూర్ ప్యూర్ డోలా పట్టు 3500 రూపాయలు ఖచ్చితమైన రేటు. 3500 రూపాయలు అమ్మే ఈ ప్యూర్ డోలా పట్టు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 1250 రూపాయలు మాత్రమే.
1250.
1250. ఏ రిమార్క్ అయితే లేదండి. అయితే ఏదైనా చిన్న చిన్న ఈవింగ్ ఫాల్ట్స్ వస్తాయేమో తెలీదు. అయితే ప్యూర్ మొత్తం కూడా మీకు సింగిల్ సింగిల్ మ్యాచింగ్ రావడం వల్ల మనకి మంచి ఆఫర్ అండి ఇది. ఇదిగోండి, ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి. ఇది గోల్డ్ సిల్వర్ మ్యాచింగ్స్ రెండు కాంబినేషన్.
ఓకే, వావ్, భలే ఉందండి.
ఇదిగోండి చూసారా, గోల్డ్ సిల్వర్ మ్యాచింగ్ రెండు కాంబినేషను చాలా బాగుంటుంది. అసలు బాగా ఒకళ్ళు 4 చీరలు 5 చీరలు అలా తీసుకెళ్తున్నారండి సింగిల్ కలర్ అయినా సరే. అసలు మీకు 3000 రూపాయలు పైన రేంజెస్ అమ్మాయి. ఇవన్నీ కూడా జనరల్ ఐటమ్స్ కాదు, చాలా బాగుంటుంది ప్యూర్. ఇదిగోండి, ఏ రిమార్క్ లేదు దీంట్లో. ఇలాగా ఏదన్నా సింగిల్ కలర్స్ రావడం వల్ల మనకి ఆ రేట్సే కానీ ఇక వేరేది ఏం లేదు.
ఓకే,
ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ అంతా కూడా చాలా బాగుంటాయి. ఏదైనా సరే మీకు 1250 రూపాయలు మాత్రమే. దీంట్లో ఇంకో కలర్ కూడా వచ్చింది, అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదైతే రాణి కలర్ అయితే సింగిల్ కలరే వచ్చింది. ఇది రాణి కలర్ అయితే సింగిల్ కలరే వచ్చింది, మిగతా అన్ని కూడా ఆరెంజ్ కలర్సే. ఇదిగోండి, ఇది ఒకటి ఐటమ్ వచ్చిందండి దీంట్లో. ఇదిగోండి, ఈ కలర్ ఒకటి వచ్చింది. ఇది ప్లెయిన్ గాలా బార్డర్ వచ్చింది, బుట్టాలు కూడా వస్తాయి ఇందులో. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ డిజైన్, ఈ కలర్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది. ఇది 1250 రూపాయలు మాత్రమే.
ఏదైనా 1250.
ప్యూర్ డోలా పట్టు ఒరిజినల్,
కలర్ బాగుంది. ఓకే, ఒరిజినల్ కాబట్టి మనకి ఈ ప్రైస్ అండి.
చాలా సూపర్ గా ఉంటుందండి. అస్సలు చిన్న ఫాల్ట్ కూడా లేదండి ఇందులో.
సూపర్ ఉందండి కలర్.
సింగిల్ కలర్స్ రావడం వల్ల మనకి మంచి స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 1250 రూపాయలు మాత్రమే. ఇదిగోండి టోటల్ శారీ మొత్తం కూడా ఇట్లాగా కలర్స్ అన్ని కూడా.
ఓకే,
ఇదిగోండి, ఇది మయూరు డిజైన్ వచ్చింది. ఇది కూడా ఒక్కటి ఓపెన్ చేస్తానండి. అసలు సూపర్గా ఉంటుందండి ఈ డిజైన్ కూడా, చాలా హైలైట్ డిజైన్ అండి ఇది. ఇదిగోండి,
ఏదైనా 1250 రూపీస్ అండి. ప్యూర్ డోలా అనమాట, ప్రీమియం క్వాలిటీ.
కింద చూసారా మీకు కలంకారీ డిజైన్స్ ఎన్ని 3500 అండి.
అవును.
అంటే డోలా కట్టే వాళ్ళందరికీ ఆటోమేటిక్గా తెలుస్తుంది క్వాలిటీ విషయం అంతా ఏంటనేది. చాలా సూపర్గా ఉంటుందండి అన్ని కూడా. ఈ నెమలి పింఛం కలర్ వస్తుందండి, చాలా చక్కగా ఉంటుందండి శారీ. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్.
ఓకే,
ఏదైనా సరే మీకు 1250 రూపాయలు మాత్రమే. ఇదిగోండి, ఇది లతల డిజైన్ వచ్చింది, ఇది కూడా అదే రేటు.
వీళ్ళంత త్వరగా వస్తేనే దొరుకుతాయండి ఐటమ్స్ అన్ని కూడా. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇట్లా వస్తాయి కలర్స్ చార్ట్ అంతా కూడా.
ఓకే.
బ్లాంకెట్స్ అండి.
ఏసీ బ్లాంకెట్స్
ఏసీ బ్లాంకెట్స్ చాలా చక్కగా ఉంటుంది. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను అండి అది.
చేయి తగ్గిద్దాం, చూసుకోండి, తీసుకో
కలర్లేమో సైజ్ అంటే 4-7 సైజ్ వస్తుందండి. మొత్తం చాలా సూపర్ గా ఉంటుంది. దీంట్లో చెక్స్ వస్తుంది, ప్లెయిన్ కలర్స్ ఉంటాయి, ప్రింటెడ్ డిజైన్స్ ఉంటాయి, మూడు రకాలు వస్తాయి మన దగ్గర.
ఓకే.
ఇవన్నీ కూడా చాలా స్పెషల్ ఆఫర్ రేటు. మొత్తం ఇవన్నీ కూడా మీకు సింగిల్ పీసెస్ 95 రూపాయలు మాత్రమే.
95.
95 రూపీస్ మాత్రమే. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి ఇంకా స్పెషల్ ఆఫర్ అండి. బండిల్కి 20 పీసెస్ వస్తాయి. ఈ బండిల్ తీసుకునే వాళ్ళకి కేవలం 90 రూపాయలు మాత్రమేనండి.
90.
ఇదిగోండి, ఇట్లాగా ప్లెయిన్ కలర్స్ కూడా మీకు ఇలా కలర్స్ వస్తూ ఉంటాయి. ప్లెయిన్ కలర్స్ కూడా ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి ప్లెయిన్ కలర్స్ బండిల్స్ ఇలా ఉంటుంది. ఆ ప్రింటెడ్ కట్ట కూడా చూపించమ్మా.
ఇది కూడా మనకి అదే ప్రైస్ అండి, 95.
95 రూపీసే. ఇదిగోండి, ఇలాగ వస్తాయండి మొత్తం కూడా.
ఇది ఎవరికైనా మనం డిస్ట్రిబ్యూషన్ కండి, పంచడానికి మెయిన్
పంచడానికి చాలా చక్కగా ఉంటుందండి. వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, చలికి బ్రహ్మాండంగా ఆగుద్ది. అసలు చూడాల్సిన పని లేదండి, చాలా సూపర్ గా ఉంటుంది. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తానండి డిజైన్.
సింగిల్ పర్సన్ కి అయితే చాలా బాగుంటుంది. అండ్ హాస్టల్లో ఉండే పిల్లలకు కానివ్వండి, ఇంటర్ డిగ్రీ పిల్లలు ఉంటారు కదా, బీటెక్, సో హాస్టల్ పర్పస్ కి కూడా తీసుకోవచ్చు అండి చక్కగా. ఓన్లీ 95 రూపీస్ అండి.
90 రూపాయలకి మీరు 95 రూపీస్ బండిల్ టు బండిల్ తీసుకుంటే 90 రూపాయలు ఇస్తాము. ఇవన్నీ ఎక్కువగా సింగిల్ కన్నా మా దగ్గర బండిల్స్ తీసుకెళ్తారండి. ఒకళ్ళు 100, 200 అలా తీసుకెళ్తా ఉంటారు. మన దగ్గర 500, 600 ఎనీ టైం ఉంటాయండి. మన దగ్గర 500 పీసెస్ కావాలన్నా దొరుకుతాయి, చాలా చక్కగా ఉంటాయి. ఇవన్నీ ఎవరికైనా కావాలన్నా చక్కగా తీసుకెళ్ళొచ్చండి.
అయితే ఇంకొక డిజైన్ కూడా ఉందండి వీళ్ళ దగ్గర.
ఇదిగోండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి అన్ని కూడా.
ఇదైనా మనకి 95 రూపాయలండి.
కేవలం 95 రూపాయలు మాత్రమే, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి, అసలు చాలా బాగుంటాయండి. అసలు వంక పెట్టాల్సిన పని లేదండి ఇవన్నీ కూడా.
సూపర్ అండి. ఏదైనా 95 రూపీస్ అండి. చూస్తున్నారు కదా, ప్లేన్ కావాలంటే ప్లేన్ తీసుకోవచ్చు, ప్రింటెడ్ కావాలంటే ప్రింటెడ్ ఉన్నాయి. అండ్ చెక్స్ ప్యాటర్న్ ఉంది. సో ఎవరికైనా బండిల్ వైజ్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు అండి. నియర్ బై ఉంటే రండి.
ఆర్గండి షిఫాన్ అండి.
Organza chiffon.
Chiffon చాలా సూపర్ గా ఉంటుందండి శారీ. ఇది చూడండి, అసలు షైనింగ్ చూసారా ఎలా ఉంటుందో శారీ. చాలా నెంబర్ 1 గా అసలు ఎంత నీట్ గా ఉంటాయంటే అంత నీట్ గా ఉంటుంది. మొత్తం టోటల్ డిజిటల్ ప్రింట్ అండి. ఇదంతా రిచ్ పళ్ళు. మీకు కింద వైట్ కోలి ఉండటం వల్ల మీకు అలా కనిపిస్తుంది, చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లా వస్తుంది టోటల్ రిచ్ పళ్ళు.
Super colour అండి, రిచ్ పళ్ళు. ఇది శారీ.
శారీ మొత్తం కూడా రిచ్ పళ్ళు. ఇదంతా కూడా టోటల్ డిజైన్ డిజిటల్ ప్రింట్స్. ఇదిగోండి, అసలు చీర ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఇదిగోండి, ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారా, చక్కగా బుటా ఇచ్చేస్తాడు. చాలా స్మూత్ గా ఉంటుంది. అందులో క్వాలిటీ ఆర్గండి అంటే గుచ్చుకోవటం నుంచోవటం అలా అనుకుంటారండి, అట్లా కాదు. మెత్తని క్వాలిటీ ఆర్గండి. ఇందులో ఆర్గండిలో కూడా చాలా మెత్తగా ఉండే క్వాలిటీ. చూడండి అసలు ఎలా ఉందో మీకు. మీకు ఇలాగైతే మామూలుగా ఇలాగ స్ప్రింగ్ యాక్షన్ లాగా వస్తుంది, కానీ ఇది రాదు. ఇవన్నీ కూడా మెత్తగా ఉండే క్వాలిటీ. చాలా స్పెషల్ ఆఫర్ అంటే ఇవన్నీ మీకు 1250 రూపాయలు అమ్మే క్వాలిటీ. 1250 రూపాయలు అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం మిస్ప్రింట్ ఏదండి, ఏదన్నా ఉంటే రావచ్చు. అయితే ఓపెన్ చేశాను ఏం కనపడలేదండి, అలాగని నేను చెప్పలేదు. ఏదన్నా వైట్ గీత ఏదన్నా ఉంటే రావచ్చు, మిస్ప్రింట్. ఇవన్నీ మనం ఇచ్చే రేటు స్పెషల్ రేటు కేవలం 475 రూపాయలు మాత్రమే.
475.
475 రూపీస్. ఐటమ్స్ చూపిస్తా చూడండి, అసలు ఏ క్లాస్ గా ఉంటాయండి. డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్.
సూపర్ అండి.
సైజు కూడా చక్కగా 6.30 కటింగ్ వస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుందండి క్వాలిటీ. ఇవన్నీ బ్రాండెడ్ కంపెనీ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇలాగా different different designs, different different designs, different different colours చాలా చక్కగా ఉంటాయండి. ఇదిగోండి ఈ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుంది ఇది.
ఏదైనా 475.
475.
కలర్స్ అయితే మనకి ఈ వీడియోలో కంటే ఒరిజినల్ గా బాగున్నాయండి కలర్స్.
చాలా సూపర్గా ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది ఓపెన్ చేస్తాను చూడండి, అసలు ఎంత బాగుంటుంది అంటే శారీ. ఇదిగోండి అసలు మొత్తం కూడా ఫ్రూటీ మ్యాచింగ్స్ అంటారు, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. ఇదిగోండి చూడండి అసలు ఎలా ఉంది శారీ, చాలా లుకింగ్ చాలా బాగుంటుందండి. ఏమైనా సరే మీకు 475 రూపీస్ మాత్రమే. ఇది కూడా చూపిస్తున్నాను, మిస్ప్రింట్ ఏదన్నా ఎక్కడన్నా కనిపిస్తుందేమో చూద్దామని చెప్పేసి అని. ఇదిగోండి ఏం లేదు, చిన్న చుక్క కూడా లేదండి. ఇది డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కూడా వచ్చేసింది. ఏమైనా సరే 475 రూపాయలు మాత్రమే. చాలా సూపర్గా ఉంటుందండి. ఇలాగా కలర్స్ అయితే చాలా చాలా మంచి మంచి కలర్స్ ఉంటాయండి. Different different colours, different different items ఉంటాయి. ఇది 10 చీరల 10 చీరల బండిల్, ఇవి కూడా 10 చీరల 10 చీరల బండిల్స్ వస్తూ ఉంటాయండి. ఈ 10 చీరల 10 చీరల బండిల్స్ కనుక తీసుకుంటే సెమీ హోల్సేల్ వాళ్ళకి ఇంకా స్పెషల్ ఆఫర్ రేట్ ఇస్తామండి.
ఓకే,
అవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయండి. ఐటమ్స్ అన్ని కూడా ఇట్లా వస్తుంది ఇవన్నీ కూడా. ఈ టవల్స్ కూడా మొత్తం చాలా బాగుంటుంది. ఇది పిల్లలకి అయితే చాలా చక్కగా ఉంటుంది. ఇది 30-60 సైజ్ వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. మొత్తం కూడా మెత్తగా ఉండే, అంటే పసిపిల్లలకి వాడుకోవడానికి చాలా చక్కగా ఉంటాయి.
సాఫ్ట్గా ఉంటాయి.
ఇవన్నీ కూడా మనకి కాస్ట్లీ ఐటమ్ అండి. ఇవన్నీ 160 170 రూపాయలు అమ్మే టవల్స్ మనం ఇప్పుడు ఇచ్చేది 110 రూపాయలు మాత్రమే.
110.
110 రూపాయలు అంటే ఇలాగ వస్తూ ఉంటాయి కలర్స్, డిజైన్స్ కూడా చక్కగా ఇలాగ వస్తూ ఉంటాయి, మారుతూ ఉంటాయి. వైట్ బ్యాక్గ్రౌండ్ అయితే అదే వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఇవి అయితే ప్యూర్ కాటన్ టవల్స్. ఈ టవల్స్ కూడా మన దగ్గర హోల్సేల్ అండి. బండిల్ టు బండిల్ తీసుకుంటే ఇది అర డజను డజన్ అలాగ బండిల్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా ఈ బండిల్స్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేటే ఉంటుందండి. ఇదిగోండి క్వాలిటీ చూసారా, 36 72 సైజు, పెద్ద సైజు వస్తుంది.
ఓకే,
చాలా చక్కగా ఉంటుంది.
ఎంత పడుతుంది ప్రైస్?
ఏం పడుతుందండి ఇది?
130 rupees.
130 rupees పడుతుంది. ఇవన్నీ 160 రూపీస్ అమ్మే క్వాలిటీస్ అండి. చాలా హెవీ క్వాలిటీస్ అండి. జనరల్ క్వాలిటీ అయితే మన దగ్గర ఉండదండి. 100% ప్యూర్ కాటన్ క్వాలిటీస్ వస్తాయండి. అంటే టవల్స్ లో కూడా మీకు పాలిస్టర్ కలిసే వస్తాయి, కానీ మన డూప్లికేట్ వస్తూ ఉంటుంది. కానీ మన దగ్గర కేవలం 100% ప్యూర్ కాటన్ మాత్రమే అమ్ముతామండి. ఇది వచ్చేసరికి 100 రూపీస్ అండి. ఇది 100 రూపాయలు ఇది.
100.
అంటే ఒక్కొక్కటి ఒక్కో డిజైన్, ఏ డిజైన్కి ఆ డిజైన్ రేటే, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. ఇదిగోండి, ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇంత సైజ్ వస్తుంది.
ఓకే,
చాలా చక్కగా సైజ్ వస్తుంది, చాలా పెద్ద సైజు. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి మెయిన్గా
ఓకే,
ఇవన్నీ బండిల్సేనండి. ఇవన్నీ విడిగా ఉండదు, విడిగా పీసెస్ అయితే ఉండదు.
క్వాలిటీ కూడా అసలు బాగున్నాయండి.
ఇది చూడండి, ఇది కాటన్. ఇది కాటన్ కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇలాగ వస్తుంది కాటన్స్.
పిల్లలు భలే లైక్ చేస్తారండి, భలే ఉన్నాయి.
అవును, చాలా బాగుంటుంది. ఇవన్నీ హోల్సేల్ వాళ్ళకి మాత్రం బండిల్స్ మాత్రమేనండి. సింగిల్ అయితే ఇక్కడ కష్టము. మన షాప్ దగ్గరికి ఏదైనా వస్తే అవకాశం ఉంటే ఇస్తాం మేము.
ఇక వీటిల్లో మనకి కలర్స్, ప్రింట్
ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది అంతా కూడా. ఇట్లా వస్తాయండి.
ఓకే.